Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీకు ఎలాంటి కంటెంట్ వీడియోస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఉండే telugu వాళ్ళలో కొంతమంది 11 నెలలు 11 అమ్మవార్ల గుళ్ళల్లో లలితా పారాయణం చేద్దామని అనుకున్నారండి. ఆ తర్వాత నేను కూడా అందులో జాయిన్ అవ్వడం జరిగింది. ఈసారి మేము పారాయణ చేయడానికి రాజుకోట లోపల ఉన్న గుడికి అయితే వెళ్తున్నాము. ఈ గుడి రాజుల ఫ్యామిలీకి సంబంధించింది. దీని మెయింటెనెన్స్ అంతా వాళ్ళే చూసుకుంటారండి. మొన్ననే దీనికి జాతర కూడా జరిగింది ఫిబ్రవరి మంత్లో. చాలా బాగుంటుంది.
ఎవరు రాలేదు ఇంకా ఆంటీ వాళ్ళు. గుడి అయితే ఇదిగోండి బాగుంది. శీతల్ మాత అంటారు, మనకేమో ముత్యాలమ్మ తల్లి లాంటిది ఎంట్రన్స్. భలే ప్రశాంతంగా ఉంది చూడండి. అటువైపు నది ఉంది, ఆ చెట్ల పక్కనే నది, శబరి నది ఉంది. చెరువు, పెద్ద మర్రి చెట్టు అండి. వామ్మో, ఎంత పెద్ద మర్రి చెట్టు అంటే చాలా పెద్దది. చూడండి కింద ఎన్ని ఉన్నాయో. అదిగోండి అది రాజకోట, రాజు వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు అందులో. అదంతా వాళ్ళది. ఈ గుడి కూడా వాళ్ళకి సంబంధించిందే. ఎంత పీస్గా ఉంది, భలే ఉందండి ప్లేస్ అయితే, చాలా బాగుంది. నేను ఒక్కదాన్నే వచ్చాను, ఆంటీ వాళ్ళు ఎవ్వరు రాలేదు కాబట్టి వెయిట్ చేయాలి వాళ్ళు వచ్చినంతసేపు. ఈలోపు మీకు గుడి చూపిస్తాను మంచిగా నేను, సరేనా? అమ్మవారు, ఇది అమ్మవారికి సంబంధించిన ఉయ్యాల లాంటిది అనుకుంటండి. అటు ఇటు చాలా పెద్ద పెద్ద లావు లావు చెట్టు అవి వేశారు. చెట్టుతోనే ఉయ్యాలలాగా తయారు చేశారు. కింద ఎందుకో మరి మేకులు పెట్టారండి దాని మీద, ఎందుకో తెలియదు. దాని మీద కూడా పసుపు కుంకుమ అలా వేసి ఉన్నాయి. ఇటు ఒక మర్రి చెట్టు ఉంది, ఇది చాలా పెద్దది. ఇదిగోండి చూడండి అసలు.
బ్యాక్ సైడ్ నుంచి వచ్చేవాళ్ళు ఇటు రావచ్చండి. ఇటు నుంచి కూడా రోడ్డుకి కనెక్షన్ ఉంది. ఇంకా ఆంటీ వాళ్ళు వచ్చేంత వరకు నేను అలా వీడియో అయితే తీస్తున్నాను ఏముంది అని చెప్పేసి. ఇదిగోండి కనిపిస్తున్నా కదా, చెట్ల పక్కనే పెద్ద శబరీనది ఉందండి. అలాగే ఇది రాజకోటకి బ్యాక్ గేట్ అనమాట. నేను ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి అనుకుంటున్నాను ఎప్పుడైనా ఈ రాజకోట లోపలికి వెళ్ళాలి అని. మా వారిని చాలాసార్లు అడుగుతూ ఉన్నాను, తీసుకువెళ్ళండి నన్ను, వీడియో తీసుకుంటాను అని చెప్పేసి. చూడాలి.
పూజారి ఈయన పూజ చేశారు చక్కగా. పూజ అది చేసి కొబ్బరికాయ కొట్టేసి ఉంచారు. పార్క్ అదిగోండి, రోడ్డుకి అవతల సైడ్ పార్క్ ఉంది. మేము వెళ్తూ ఉంటాం కదా అప్పుడప్పుడు.
లేట్. నేను మీరు అన్నారు కదా అందుకే తీస్తా. పెద్దవాళ్ళకి పేట అవసరం, ఎక్కడికి వెళ్ళినా తెచ్చుకోండి అని.
ఇక ఆంటీ ఇక్కడైతే నీళ్ళు చల్లి ముగ్గు అయితే పెట్టడానికి రెడీ చేస్తున్నారు. నీళ్ళు చల్లేసేసి లక్ష్మీ పాదాలటండి అవి, లక్ష్మీ పాదాలు వేసి కమలం ముగ్గు అయితే వేశారు. ఇక గుడికి ముందు నేను వేశాను ముగ్గు, ఆంటీ నీళ్ళు చల్లారు. నేను వేస్తాను ఆంటీ అని చెప్పేసి నేను ముగ్గు వేసాను. ఖాళీగానే ఉంటాం కదండి వెళ్ళిన తర్వాత, సో అలా ఏమైనా ఉంటే హెల్ప్ చేస్తూ ఉంటాను తొందరగా వెళ్ళిన రోజు, లేకపోతే లేదు. ఇదిగోండి ఇక్కడ ఆంటీ అయితే శారీ తీసి పెడుతున్నారు. చీర చాలా బాగుందని నేను చెప్తున్నాను. కాంబినేషను కలర్ బాగుందా ఆంటీ అంటే బాగుందిరా, నాకు కూడా నచ్చి తీసుకొచ్చాను, అమ్మవారి కోసం బాగుంటుందని చెప్పేసి థిక్ కలర్ అని ఆంటీ అంటున్నారు. ఇక అమ్మవారికి అవన్నీ సర్దుతున్నారండి, పెట్టేవన్నీ కూడా. ఇక్కడ వేరే ఆంటీ వాళ్ళు అందరూ తలా ఒక్కొక్క పని అయితే చేస్తున్నారు. ఇదిగోండి ఈ ఆంటీ చూడకండి, కంటి ఆపరేషన్ చేయించుకొని కూడా లలిత పారాయణానికి వచ్చారు. ఎంత ఇంట్రెస్ట్ కదండి. ఇక అందరు తీసుకొచ్చిన నైవేద్యాలు అన్నీ కూడా పెట్టేశాము. అలాగే అమ్మవారికి సమర్పించే అన్నీ కూడా ఇక్కడ డెకరేషన్ చేస్తున్నాము. ఫస్ట్ చూసారు కదా అమ్మవారు, తర్వాత లాస్ట్లో చూడండి ఎంత బాగుంటుందో. అన్నీ డెకరేట్ చేశాక అబ్బా రెండు కళ్ళు సరిపోవండి, అంత అందంగా ఉంది. ప్లేస్ బాగా ఉండడం వల్ల ఈసారి మంచిగా డెకరేట్ చేయగలిగాము. అంతా కూడా అన్ని సామాన్లు మంచిగా ప్రాపర్గా పెట్టగలిగాము. ప్రతిసారి ఏంటంటే వెళ్ళిన చోట చిన్న చిన్న టెంపుల్స్లో వెళ్ళినప్పుడు ఏమైందంటే పెట్టడం కుదరలేదన్నమాట. ఇక అన్ని పూలు అందరూ అన్నీ తీసుకొచ్చారు కదండి. అదిగోండి అమ్మవారి మెట్లలాగా ఉన్నాయి కదా, వాటన్నిటి మీద మంచిగా పూలతో అయితే డెకరేషన్ చేశారు. అలాగే గాజులు, ఆ పసుపు కుంకుమకి తమలపాకులు ఇలా పెడుతున్నారు. తమలపాకులు అన్నీ కూడా అందరూ తలా ఒకటి తీసుకొని వస్తారండి. ఎవరింటి దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే వాళ్ళు అవి తీసుకొని వస్తారు. అలాగే ప్రతి పర్సన్ మేము ఇంత మనీ అని వేసుకుంటాము. ఆ మనీతోటే అందరి తరపున అమ్మవారికి ఇవన్నీ సమర్పిస్తామండి ప్రతి మంత్ కూడా. లోపల అమ్మవారికి సమర్పించేవన్నీ కూడా సిద్ధం చేసిన తర్వాత అందరం కూడా ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. ఒక్కో చోట మాకు ప్రదక్షిణలు చేయడానికి వీలుంటుంది, ఒక్కొక్క చోట ఉండదండి. కుదిరిన చోట మాత్రం తప్పకుండా చేస్తాము. ఇక్కడైతే మంచిగా ప్లేస్ ఉండడం వల్ల మేము ప్రదక్షిణలు అయితే పూర్తి చేస్తున్నాము. ప్రతి నెల కూడా ఈ లలిత సహస్రనామ పారాయణలో పాల్గొనటం నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది, చాలా సంతృప్తిగా అనిపిస్తుంది. నేనైతే ఎప్పుడెప్పుడు 1 మంత్ అయిపోతుంది, ఎప్పుడెప్పుడు పెడతారు పారాయణ అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారండి. ఆంటీ వాళ్ళందరూ కూడా కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు ఉన్నారు, మామూలు మిడిల్ ఏజ్ వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా చాలా ఓపికగా వస్తారు. అన్నీ వాళ్ళకి తోచిన ప్రసాదాలు అవి చేసుకొని అయితే వస్తారు. ఇక ప్రదక్షిణలు చేసి లోపలికి వచ్చిన తర్వాత మేమైతే దీపారాధన చేసేసి సంకల్పం చెప్తున్నారా ఆంటీ. అందరం కూడా వాళ్ళ వాళ్ళ గోత్రనామాలు చదువుకుంటున్నాం. నా పక్కన నిలబడినామా రాజులు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన ఆవిడ.
యోగిని నామనంబున గాయకుందుము.
పారాయణ అయిపోయిన తర్వాత ధూపం వెలిగిస్తున్నామండి. అలాగే ధూపం తర్వాత హారతి అయితే ఇచ్చాము.
భక్తి నీరాజనం.
టాటా బై బై అందరికీ. మళ్ళీ నెక్స్ట్ మంత్ కలుసుకుందాం.
రామారాంలో కలుసుకుందాం.
ఓకే.
ఇలా పూజ అయిపోయిన తర్వాత ఎవరి ఇళ్ళకి వాళ్ళైతే వెళ్ళిపోతున్నాం. అందరూ బై బై టాటా చెప్పుకుంటూ. మీకు కనుక మా vlog నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి.